పూజిత పేపర్ ప్లేట్స్ ఇప్పుడు మన మంగళపాలెంలో. వీళ్ళ యొక్క ప్రత్యేకత రౌండ్ ప్లేట్స్, స్క్వేర్ ప్లేట్స్ తో పాటు ఇస్తరాకుల మీద కూడా ప్రింటెడ్ ప్లేట్స్ లభించును. మరెందుకు ఆలస్యం? మీ వివాహాది శుభకార్యములకు ఆర్డర్ పై సప్లై చేయబడును. Proprietor Jainaidu, contact number nine seven zero double three six nine one one two one seven eight nine three four three four nine zero nine. మంగళపాలెంలో యువకులు యాభై ఒక్క మంది రక్తదానం. రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి. మంగళపాలెం యూత్. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో మంగళపాలెం జంక్షన్ వద్ద ఎంజీపీ యూత్ ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించిన పన్నెండవ రక్తదాన శిబిరానికి విశేష స్పందన లభించింది. విశాఖకు చెందిన వందే భారత్ బ్లడ్ బ్యాంక్, ఛత్రపతి శివాజీ బ్లడ్ బ్యాంక్ సంయుక్తంగా దాతల నుంచి రక్తాన్ని సేకరించారు. ఈ యొక్క కార్యక్రమంలో యాభై ఒక్క మంది యువకులు రక్తదానం చేసి సేవాభావాన్ని చాటుకున్నారు. రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి అని అన్నారు. ఒక వ్యక్తి రక్తం ఇవ్వడం వల్ల ముగ్గురు వ్యక్తులు ప్రాణాలు కాపాడవచ్చని, భారతదేశంలో రక్త నిల్వలు చాలా తక్కువగా ఉన్నాయని యువత ముందుకొచ్చి రక్తదానం చేయాలని కోరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కొత్తవలస సబ్ ఇన్స్పెక్టర్ సుదర్శన్ రావు విచ్చేశారు. ఆయన చేతుల మీదుగా రక్తదానం చేసిన యువతకు సర్టిఫికేట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మంగళపాలెం యూత్ మరియు ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.